Hello hello hi hello నమస్తే అండి. 2 డేస్ నుంచి continuously వర్షాలు పడుతున్నాయి. ఇట్లాంటి వర్షాలు బర్డ్స్కి చాలా డేంజర్. ఎందుకంటే గాలి చాలా చల్లగా ఉంటుంది, వాతావరణంలో తేమ ఎక్కువ ఉంటుంది, తడి ఎక్కువ ఉంటుంది, బర్డ్స్ దగ్గర స్మెల్ ఎక్కువ వస్తుంది. వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, బర్డ్స్కి ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఈ టైంలో ఫీడ్ కూడా తినవు, జ్వరం వస్తుంది బర్డ్స్కి, ఇవన్నీ రాకుండా ముందే ఎట్లా జాగ్రత్త పడాలి అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా క్లియర్గా చిన్న చిన్న tips చెప్తాను, అవి ఫాలో అయిపోండి. మీ బర్డ్స్ చాలా యాక్టివ్గా ఉంటాయి. నా దగ్గర చూడండి, 2 డేస్ నుంచి కంటిన్యూస్ వర్షం పడుతుంది, అయినా కూడా ఇది న్యూ ఏవియరీ నాది. ఇక్కడ కూడా హీట్ బల్బ్ అరేంజ్ చేసేసుకున్నాను లోపల. ఈ వీడియోలో దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. చలో, లోపలికి రావంగానే మనకు మంచి welcome చెప్తాయి అన్నట్టు ఇవి. ఇప్పుడు ఏవియరీ చూడండి, ముందు ఏవియరీ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. కేజెస్ రెడీ చేసుకున్నాము ఫించెస్ కోసము. ఈ వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. మొత్తం క్లోజ్ చేస్తే చూడండి ఎట్లుంటుందో. హలో హలో, ఇందులో కూడా హీట్ బల్బ్ ఆన్లోనే ఉంటుంది. ఎప్పుడైనా కూడా నేను బెస్ట్ టిప్ చెప్తా అన్న కదా, మీరు రూఫ్ టాప్లో పెట్టుకున్న కేజెస్ని ఎక్కడ పెట్టుకున్నా కూడా మీరు ఏం చేస్తారంటే కేజ్కి 4 సైడ్స్ ఫ్రంట్ సైడ్ వదిలిపెట్టేసి మిగతా 4 సైడ్స్ పైన మిగతా సైడ్స్ మొత్తము ఒక క్లాత్తో క్లోజ్ చేసేయండి. ఒక క్లాత్తో క్లోజ్ చేసేయండి మిగతా సైడ్స్ మొత్తము, ఓకేనా? అట్లా క్లోజ్ చేయడం వల్ల బర్డ్స్కి కొంచెం టెంపరేచర్ హీట్ జనరేట్ అవుద్ది. అట్లనా? సరే సరే. ఏంటి అది మాత్రం కన్ఫామ్ కంపల్సరీగా చేయండి. బర్డ్స్ ఫ్రంట్ సైడ్ ఓపెన్ ఉంటుంది కాబట్టి వాటికి ఆక్సిజన్ అందుద్ది, మొత్తం ఏం క్లోజ్ చేయం కదా. ప్లస్ ఇంకొకటి, కేజ్లలో ఎప్పటికప్పుడు వాటి పూప్ లేకుండా ఎప్పటికప్పుడు చాలా క్లియర్గా క్లీన్ చేసుకోండి. మామూలు రోజు కన్నా ఇట్లా వర్షాలు పడేటప్పుడు చాలా క్లీన్గా ఉండాలి కేజెస్. అట్లా ఉంటేనే మీకు బర్డ్స్కి డిసీజ్ రావు. ఏందది? నువ్వు ఎక్కిరిస్తున్నావా నన్ను ఏమన్నా? ఎక్కిరిస్తున్నావా? ఏయ్, ఇంకోటి మన కేజెస్లో ప్లాంట్స్ కూడా పెట్టుకున్నాను చూడండి. కేజెస్ ఎంత చక్కగా సెట్ అయినాయి కదా. క్రీపర్స్, ఒక మనీ ప్లాంట్, ఇంకొకటి కూడా క్రీపర్, ఇది క్రీపర్ వెరైటీ. ఫించెస్కి ఇట్లా న్యాచురల్ ఉంటే బాగుంటుంది. హలో, వచ్చినావా బయటికి? వచ్చినా వచ్చినా? నా వాయిస్ వింటే బయటకు వస్తుంది. వర్షం కొడుతుందని లోపట్నే ఉంటున్నావా?
లోపట వ్యూ కూడా బాగుంటుంది. ఇప్పుడు లోపట కూడా లైట్ ఆన్లోనే ఉంటుంది కదా. అన్ని బర్డ్స్ ఈ లైట్స్ మెయిన్ టిప్ లైట్సేనండి. నేను చెప్తున్నా కదా, ఈ హీట్ అనేది కరెక్ట్గా టెంపరేచర్ మెయింటైన్ చేసుకుంటే బర్డ్స్ యాక్టివ్గా ఉంటాయి. నేను అందుకే చాలామందికి చెప్తాను, మెయిన్ మీరు చాలా ఇట్లా ఫీవర్ వస్తుంది, జ్వరం వస్తుంది, ఇట్లా చలి వల్ల బర్డ్స్ మొత్తం ఇట్లా ముడుచుకొని కూర్చుంటాయి కదా, ఫీవర్ వస్తూ ఉంటుంది. ఇట్లా ఫీవర్ వచ్చినప్పుడు చాలామంది ఏ మెడిసిన్ వాడాలని అడుగుతారు, కానీ మెడిసిన్స్ అన్నిటికన్నా బెస్ట్ మెడిసిన్ ఈ హీట్ బల్బు. అందుకే చెప్తాను, మీ కేజ్కి కొంత దూరంలో కరెక్ట్ టెంపరేచర్ తాకేటట్టు. ఇప్పుడు ఇట్లా చూడండి, ఈ సేఫ్టీగా ఈ రూమ్లోకి ఒక 100 వాట్స్ బల్బ్ ఇక్కడ పెట్టుకున్నాను, ఒక 100 వాట్స్ బల్బు బయట సెట్ చేసుకున్నాను. ఎటువంటి మెడిసిన్స్ వాడాల్సిన అవసరం లేదు, మంచిగా ఉంటాయి తెలుసా. హలో, continuously 2 days నుంచి వర్షం పడుతుంది. నేను తీసుకునే కేరింగ్ అయితే ఇదే, ఎప్పటికప్పుడు కేజ్ని ఎవియరీ మొత్తం క్లీన్గా ఉంచుతాను, ఫోర్స్గా బయట నుంచి గాలి రాకుండా ఆపుకుంటాను రెండోది. మూడోది హీట్ బల్బ్స్ మెయింటైన్ చేస్తాను. నాలుగోది వచ్చేసి వాటర్ కమ్సే కమ్ ఎంత లేదన్నా 3 నుంచి 4 సార్లు చేంజ్ చేస్తా, ఫ్రెష్ వాటర్ ఇస్తా. మార్నింగ్ వాటర్ ఇచ్చినా మళ్ళీ అన్నీ తాగేసినాక తీసేస్తా, మళ్ళీ ఒక 2-3 అవర్స్ ఆగి మళ్ళీ వాటర్ ఇస్తా, మళ్ళీ తీసేస్తా. ఇట్లాంటప్పుడు కొంచెం కేరింగ్ ఎక్కువ తీసుకుంటా అన్నట్టు నేను కదా. అవును, అట్లా ఇట్లా చేసుకుంటే బాగుంటాయి, నీట్గా ఉంటాయి, బర్డ్స్ కూడా ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు. ఓకేనా? ఏయ్ ఏయ్ కొట్లాట్లొద్దు కొట్లాట్లొద్దు. నాకు ఈ ఎవియరీ చాలా బాగా నచ్చిందండి. ఇంకా చెట్లు పెట్టాలి, ఇంకా వాటిలలో అయితే ఇంకా వేరే క్రీపర్స్ బయట నుంచి తీసుకొచ్చి పెడతాను. ఇవైతే ఇంట్లో ఉన్న అడ్జస్ట్ చేశాను, కానీ వేరేవి తీసుకొచ్చి పెడతాను. ఎందుకంటే ఒక్కొక్క వర్క్ చేస్తుంటే ఒక్కొక్క ఐడియా వస్తుంది, ప్రాక్టికల్గా చేస్తుంటే ఐడియా ఇంకా ఇంకా ఇట్లా చేయొచ్చు ఇట్లా చేయొచ్చు అని వస్తుంది. ఎంత చక్కగా వచ్చింది కదా చెట్లు అవన్నీ భలే వచ్చినాయి అసలు. ఎటు బర్డ్స్ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా కేజీల మీద కూర్చుంటున్నాయి, ఆడుకుంటున్నాయి. ఈ ముందు రూమ్ని భలే ప్లే రూమ్ లాగా అనుకుంటున్నాయి ఇవి నిజంగా. హలో హలో హలో, అదే ఈ 4 అయితే ఫాలో అయిపోండి, బర్డ్స్ 100% హెల్తీగా ఉంటాయి. ఈ టైంలో కొత్త బర్డ్స్ని తీసుకొచ్చి మాత్రం మీ బర్డ్స్తోని యాడ్ చేయకండి, అస్సలే యాడ్ చేయకండి. నేను చెప్తున్నా, ఈ టైంలో మ్యాక్సిమం బయట నుంచి తెచ్చే బర్డ్స్కి డిసీజ్ ఉంటుంది. ఆ బర్డ్స్ మీ బర్డ్స్ కంటిస్తాయి, ఇమ్యూనిటీ డౌన్, తొందరగా డౌన్ అయిపోతాయి, తొందరగా డల్ అయిపోతాయి, తొందరగా ఖతం అయిపోతాయి. ఈ టైంలో కొత్త బర్డ్స్ అస్సలు తీసుకోకండి. కొంచెం వెదర్ కొంచెం స్టేబుల్ అయ్యి, వెదర్ చేంజింగ్ అప్పుడు ఇట్లా ఒకటేసారి ఎండలు కొట్టి వెదర్ చేంజింగ్ అప్పుడు ఎప్పుడైనా వర్షాలు కొట్టి చలిలోకి చేంజ్ అవుతున్నప్పుడు అట్లాంటప్పుడు కొత్త బర్డ్స్ కానీ కొత్తవి ఏవి తీసుకోకండి. ఓకేనా?
ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఫాలో కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి కదా. Okay, bye.